Hello hello.
డబ్బా వాడదామని చెప్పి తీసి పక్కన పెట్టాను. అయ్యో అత్తయ్య, రెండు డబ్బాలు తీసుకొచ్చింది ఒక డబ్బా పాడైన తర్వాత ఇంకో డబ్బా వాడదామని కాదు, మన పర్యావరణం కాపాడుకోవడానికి. అదేలా మనం చేయాల్సిందల్లా మన ఇంట్లో ఉన్న చెత్తను తడి చెత్తగా పొడి చెత్తగా వేరు చేయడం. ఇంట్లో మిగిలిపోయిన ఆహారం, కూరగాయలు, పండ్ల తొక్కలు ఇలాంటి తడి చెత్తనంతా ఈ ఆకుపచ్చ డబ్బాలో వేసి సేంద్రియ ఎరువుగా తయారు చేస్తారు. ఆ పగిలిన గాజు వస్తువులు, ప్లాస్టిక్ కవర్లు, ప్లాస్టిక్ డబ్బాలు వీటన్నిటిని పొడి చెత్తగా వేరు చేసి ఈ నీలం డబ్బాలో వేయడం వల్ల వీటిని రీసైక్లింగ్.
సార్ మళ్ళీ సార్ సార్ మళ్ళీ సార్.
ఈరోజు చాలా శుభదినం. ఎన్నో గొప్ప గొప్ప కార్యక్రమాలు ఉన్నాయి ఈరోజు. పెళ్ళిళ్ళు అని, పేరెంటాలు, గృహప్రవేశాలు. ఇంతటి శుభదినం నాడు ఈ స్వచ్ఛ ఆటో కార్యక్రమాన్ని పెట్టారు. మనం ఏ శుభ కార్యక్రమం చేసుకున్నా ఏం చేసుకున్నా అని ఇంటి ముందర ముందుగా శుభ్రంగా ఉంచుకుంటాం. ఫస్ట్ సాఫ్ చేసుకున్నాకనే ఎవరైనా పిలుస్తాం. మరి అంటే ఇలా స్వచ్ఛ ఆటోల ప్రాధాన్యత ఎంతనో మనం గుర్తుంచుకోవాలి. అత్యంత ప్రాధాన్యమైనది ఈ స్వచ్ఛ ఆటోలు. మన ఊరు పారిశుద్ధ్యం. మా పారిశుద్ధ కార్మికులు అక్కా చెల్లెళ్ళు సోదరులు ఉన్నారు. రాగానే వాళ్ళనే పలకరించిన, ఎందుకంటే ఇలా వాళ్ళు చేసే పనితోటి ఇవాళ మన పట్టణం అంతా కూడా శుభ్రంగా ఉంటుంది. మరి ప్రభుత్వ పక్షాన మొట్టమొదటిగా పారిశుద్ధ కార్మికులకే తీసుకుంటే ఆనాటి వాళ్ళ వేతనం, వాళ్ళ జీతం ఎంత, ఇయ్యాలి ఎంత అనేది వాళ్ళని అడిగితే తెలుస్తుంది. పెరిగిందా అమ్మా? ఎంత ఉంటే నీకు? ఒకప్పుడు ఆరు వేల రూపాయలు అంటే ఇలా పన్నెండు వేల రూపాయలు. అంటే ఒక మన గౌరవ ముఖ్యమంత్రి ఎంతటి మానవతావాది అంటే ఒక పారిశుద్ధ కార్మికుని వేతనం నుంచి పెడితే పట్టణంలో పారిశుద్ధ్యం ఎట్లుండాలి అనే దానిపైన నిర్ణయం తీసుకుని వాళ్ళ స్వచ్ఛ ఆటోలు కానీ ఇన్ని కార్యక్రమం చేసి వాళ్ళ టెక్నికల్ రీజన్స్ లా కరోనా రావడం, ఆటోలు బ్యాన్ అవ్వడం, ఇంజన్ల మార్పు, ఇది ప్రపంచవ్యాప్తంగా ప్రతి దాంట్లో కూడా కొంత ఈ సంవత్సరమే అసలు రెండు వేల ఇరవై సంవత్సరం అనేది ఒక దురదృష్టకరమైన సంవత్సరం. దాంతో కొన్ని లేట్ అని ప్రజలు అర్థం చేసుకుంటున్నారు. పని చేయని ప్రతిపక్ష నాయకులు, పని చేయని ప్రతిపక్ష నాయకులు, అభివృద్ధి నిరోధకులు ఇక్కడ కొందరు ఉన్నారు. ఇక పెద్దలు ఇంతకు ముందు చెప్పినట్టు బస్ స్టాండ్ అక్కడ ఇంకోటి ఉంటే మంచిగా ఉండు, ముందు ఇంకేదైనా ఉంటే మంచిగా ఉండు అంటే అన్నిటికీ కళలు కట్టబెట్టులు ఉంటారు. కానీ ఎన్నున్నా కానీ ఇవి సహజం, మన పని మనం చేసుకుంటూ పోవాలి. ఎట్లయితే గౌరవ చైర్మన్ గారు అన్నారో తప్పకుండా మున్సిపల్ ఆఫీస్ ఇక్కడనే కడదాం, ఇక్కడనే కడదాం. వేరే చోట స్థలం కొంత వివాదం తగ్గినా అసలు స్థానికులు సహకరిస్తే, గతంలో మా పాత్రికేయ మిత్రులు ఉన్నారు, ఆ స్థలంలో మురికి నీరు నిలిస్తే ఎన్ని రోగాలు వచ్చినాయి ఏంది అనేది పత్రికల్లో చాలాసార్లు రాసింది. మరి ఇవాళ దాన్ని మా మున్సిపల్ చైర్మన్ గారు కానీ మా కౌన్సిల్ సభ్యులు పట్టణ ప్రజల సహకారం తీసుకొని ఇవాళ దాన్ని ఒక రూపురేఖలు కొంత మార్చగలిగాం. ఆ కొంతమంది అభివృద్ధి నిరోధకులే కానీ లేకుంటే అసలు ఇంకా ఆ రోడ్ పాయింట్ ఇంకా బ్రహ్మాండంగా అయిపోతుండే. కానీ మనం ఓపిక బట్టి, ఎందుకంటే అధికారంలో ఉన్న వాళ్ళం, ఓపిక బట్టి కొంత లేట్ అయినా కానీ తప్పకుండా ప్రజల సహకారం ఉంటుంది, ఆ భగవంతుని సహకారం ఉంటుంది, అభివృద్ధి మనం చేసి తీర్థమని చెప్పి నమ్మకం కూడా నాకు ఉన్నదని చెప్పి తెలియదు. కానీ ఎట్లయితే జగిత్యాల కొత్త బస్ స్టాండ్ పాత బస్ స్టాండ్ రోడ్ ఉందో మనకు కూడా ఆ బోర్లపల్లికి వెళ్ళి ఇప్పుడు అంత మంచి రోడ్ అయింది పోయేది కాబట్టి మరి ప్రయాణికులు బస్సులలో ఎవరు ఎక్కుతారు? గరీబ్ గారు సరిపడి ఎక్కుతాడు. అటు ఎండకు ఎండాలి నీడకు నీడాలంటే అది మంచిది కాదు. ఈవెన్ ఆటో కోసం చూడాలని నేను నీడకున్నది. ఏదైనా మీరు స్థలం చూపెడితే నేను మంచి బస్ షెల్టర్స్ వాళ్ళ హైదరాబాద్ స్టైల్లో వాళ్ళు వేస్తామన్నారు, డబ్బులు కూడా రెడీ ఉన్నాయి. అది వాటిపైన కూడా మీరు ఆలోచించి నాకు సలహా ఇవ్వాల్సిందిగా కోరుతూ, మరి ఈనాడు రాయికల్ పట్టణంలో ఒక శుభదినం నాడు ఎంతో మంది పండుగలు జరుపుకుంటున్నారు. అక్కడే మా మహేష్ కూడా ఇళ్ళలో పోతున్నాడు. ఎవరైనా శుభ కార్యక్రమం చేసినా ఇంటి ముందు శుభ్రంగా ఉండాలి ఉంచుకుంటారు కాబట్టి అట్లనే ప్రతి రోజు మనము మన పట్టణాన్ని ఒక శుభదినంగా ప్రతిరోజు ఏదో శుభకార్యం జరిగితే ఎట్లా శుభ్రంగా ఉంచాలో ఆ రకంగా ఉంచాల్సిన అవసరం ఉన్నది. దానికోసం ప్రయత్నిస్తున్న మా గౌరవ మున్సిపల్ చైర్మన్ గారికి, వారి పాలకవర్గానికి, అధికారులకు, మా పారిశుద్ధ కార్మికులకు మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. జై హింద్, జై తెలంగాణ.